ఇప్పుడు మీలానే ఫోన్ స్క్రోలింగ్ చేసే వాళ్ళు చాలా ఎక్కువ అయిపోయారు. అంతేకాకుండా జాబ్లో కూడా కంప్యూటర్ ముందు ఆర్ ఇంట్లో టీవీ ముందు గంటల తరబడి కూర్చోవడం ఎక్కువ అయిపోయింది కదా. అలా చేయడం వల్ల మన నెక్లోని ప్రాప్రియోసెప్టార్స్ అంటే సెన్సార్స్ డ్యామేజ్ అవ్వడం వల్ల నెక్ ఇష్యూస్తో స్టార్ట్ అయ్యి vertigo, dizziness, imbalance or brain fog అంటే మసక మసకగా ఉండడం లాంటి ఇష్యూస్ ఫేస్ చేస్తున్నారు. దీనినే సర్వైకోజెనిక్ dizziness అంటాము. ఒకవేళ ఇలాంటి సమస్యలు మీరు ఆల్రెడీ ఫేస్ చేస్తుంటే అస్సలు నెగ్లెక్ట్ చేయకండి. మంచి వెస్టిబులర్ స్పెషలిస్ట్ని కలిసి ప్రాపర్ కాజ్ తెలుసుకుంటే ఈజీగా ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకోవచ్చు. లేదంటే ముందు ముందు ఇష్యూస్ ఎక్కువ అయ్యి మైగ్రేన్స్తో పాటు సివియర్ వర్టిగో are dizziness, ఇంకా యాంగ్జైటీ పెరిగి జాబ్లు మానేసే వాళ్ళు కూడా ఉన్నారు. జాగ్రత్త. ఈ ఇష్యూస్ని ఓవర్కమ్ ఎలా చేయాలో తెలుసుకోవాలంటే మా యూట్యూబ్ ఛానల్లో కంప్లీట్ వీడియో చూడండి, లేదా మా క్లినిక్ని కన్సల్ట్ అవ్వండి.